శ్రీవారిపై ఇటీవల రిలీజ్ అయిన ర్యాప్ సాంగ్ పై టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. చిత్ర కథానాయకుడు సంతానం నిర్మాణ సంస్థ తమిళనాడు సెన్సార్ బోర్డుకు నోటీసులు జారీ చేశారు. శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయని అన్నారు. 100 కోట్ల పరువు నష్ట దావా వేస్తున్నట్లు భానుప్రకాష్ రెడ్డి తెలిపారు.
అత్యంత పవిత్రంగా నిత్యం స్మరించే గోవిందనామాల్ని, అన్నమయ్య కీర్తనల్ని, అన్నమయ్య సాహిత్యాన్ని ఈ మధ్య కొందరు తమ యూట్యూబ్ ఛానల్స్లో, సినిమాల్లో వాటిని ర్యాప్ సాంగ్తో జోడించి భక్తుల మనోభావాలు బాధపడే విధంగా వ్యవహరిస్తున్నారు. తోలు తీస్తాం, జాగ్రత్త. తమాషా అనుకుంటున్నారా? వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు అంత పవిత్రంగా ఉదయం నిద్ర లేస్తే స్వామివారి నామంతో నిద్రలేస్తున్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు డీడీ నెక్స్ట్ లెవెల్ అంట ఆ బృందం ఆ ర్యాప్ సాంగ్లో దాదాపు ఉన్నటువంటి 3 నిమిషాల పాటలో దాదాపు 1.5 నుంచి 2 నిమిషాలు స్వామివారిని గోవిందనామాల్ని అసహ్యంగా వారు దాంట్లో జోడించి ఆ సినిమాల్లో తీసుకురావడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. నిన్ననే దీని మీద సినీ బృందానికి లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. వెంటనే క్షమాపణ చెప్పి దాన్ని కానీ తొలగించకపోతే వారి మీద 100 కోట్ల రూపాయలకి డెఫర్మేషన్ పరువు నష్టం దావా తీసుకుంటానని చెప్పి మా అడ్వకేట్ అజయ్ ద్వారా వారిని హెచ్చరించడం జరిగింది. ఇదేమి రాక్షస ఆనందమో నాకైతే అర్థం కావట్లేదు. వారికి ధైర్యం.